ఫ్రెండ్స్, ఒకే దెబ్బకు ప్రేరణకి, పృథ్వీకి ఇద్దరికి అన్యాయం జరిగిందంటే అవుననే చెప్పుకోవాలి. ఫస్ట్ బేసికల్లా ఒక ఆట ఆడారు. అదేంటంటే సోప్ వాటర్ నుంచి వాళ్ళు జారుతూ గెలువు అని ఒక టాస్క్ ఆడారు. ఆ టాస్క్‌లో పృథ్వీ ఫస్ట్ వచ్చాడు. ఎందుకంటే 10 డిస్క్‌లేసాడు. సెకండ్ నిఖిల్ వచ్చాడు, 9 డిస్క్స్ ఏసాడు. అయితే ఈ వితిక, పునర్నవిలు ఇద్దరికీ కూడా సంచాలకుగా వాళ్ళ అట్టర్ ఫ్లాప్ అయినట్టు చాలా క్లియర్‌గా అర్థమవుతుంది. అదేంటి అంటే పృథ్వీ ఒకటి కాళ్ళని సోప్ వాటర్‌లో తడపలేదు అని చెప్పేసేసి వాళ్ళేం చేశారు? ఒక డిస్క్ తీసేశారు. అప్పుడు ఏమైంది? పృథ్వీది, నిఖిల్‌ది టై అయిపోయింది. అంటే 9-9 వచ్చింది. సో, అప్పుడు వాళ్ళు ఏం చేయాలి? ఇద్దరిది టై అయింది బిగ్ బాస్ అని చెప్పేసి చెప్పాలన్నమాట. సో, వాళ్ళు అలా చెప్పకుండా పృథ్వీ తప్పుగా ఆడాడు. సో, ఒకటి తీసేసినా కూడా తననే సెకండ్‌గా పెడతాం మేము. ఫస్ట్ నిఖిల్‌ని చేసేస్తాం అన్నారు. సరే, అలా చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకటి ఏమైంది? ప్రేరణ గౌతమ్ విషయంలో కూడా వాళ్ళు అదే చేశారు. ప్రేరణ గౌతమ్ ఇద్దరు సేమ్ 5, 5 వేసినప్పుడు ఎవరు ఫస్ట్ ఏసారనే విషయాన్ని వాళ్ళు గుర్తించలేక టై అనే విషయాన్ని చెప్పకుండా థర్డ్ ప్రేరణ, ఫోర్త్ గౌతమ్ అని చెప్పేశారు. ఆ తర్వాత మళ్ళీ సెకండ్ గేమ్‌లో ప్రేరణకి బ్యాక్ బ్యాడ్జ్ ఇవ్వడంతో ప్రేరణ అంటుంది, ఏ విషయం మీద ఇచ్చారు మీరు అంటే, మీరేదో తప్పు చేశారు. నువ్వు అక్కడ నుంచుని ఆడలేదు అని చెప్పేసి ఒక సిల్లీ రీజన్ చెప్పి తనకేమో బ్లాక్ బ్యాడ్జ్ ఇచ్చేశారు. సో, ఇక్కడ వీళ్ళ సంచాలక్ చాలా ఒక స్ట్రాంగ్‌గా లేదు. చాలా బయాస్డ్ పాయింట్స్ మీద వాళ్ళు జడ్జ్‌మెంట్ ఇచ్చారు. యాక్చువల్లీ పృథ్వీ ఫస్ట్ రావాలి. నిఖిల్ సెకండ్ రావాలి. సెకండ్ గేమ్‌లో నిఖిల్ ఫస్ట్ రావాలి. సెకండ్ వచ్చేసరికి పృథ్వీ రావాలి. సో, ఈ మొత్తాన్ని మార్చేసేయటము, ఆ తర్వాత గౌతమ్ ప్రేరణ విషయంలో ప్రేరణ థర్డ్ వచ్చింది. గౌతమ్ ఫోర్త్ వచ్చాడు. అలాంటప్పుడు బ్లాక్ బ్యాడ్జ్ ఇవ్వాల్సింది గౌతమ్ కదా! మరి ప్రేరణకి ఎందుకు ఇచ్చారు వీళ్ళు? సో, పునర్నవి అండ్ వితిక షేరు సంచాలక్ బాలేదు.